హాయ్ ఫ్రెండ్స్, ఎంత సింపుల్ అండ్ టేస్టీ రవ్వ లడ్డు. ఈ రవ్వ లడ్డు చేసుకోవడానికి కావాల్సింది ఉప్మా రవ్వ, బాంబే రవ్వ అంటాం కదా అది, కొబ్బరి, పాలు, ముంతమామిడి పప్పు, ద్రాక్ష అదే కాజు, కిస్మిస్, బాదము, నెయ్యి, ఇవి ఉంటే చాలు, చక్కెర. పాలు కొంచెం వేడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కొబ్బరి తీసేసుకొని మిక్సీకి వేసేసి మిక్సీ పట్టుకున్నాక రవ్వలో వేసి కలిపేసేయాలి. కలిపాక బాండీలో కొంచెం నెయ్యి వేసి రవ్వ, ఈ కొబ్బరి, కాజు, కిస్మిస్, బాదం వేయించుకొని అవి కూడా ఇందులో వేసుకోవాలి. షుగర్లో నాలుగు యాలకులు వేసి మిక్సీకి వేసేసుకొని ఆ షుగర్ కూడా ఇందులో వేసేసుకొని బాగా కలపాలి. బాగా వేగిన తర్వాత ఈ పాలు చల్లార్చి పెట్టుకున్నాం కదా కాచి, అవి ఇందులో పోసుకుంటూ కలపాలి. ఆ కలిపేది నీటి ఎక్కువ పాలు పోసికుండా కొద్దిగా పాలు పోసి కలుపుకొని తర్వాత చ కొద్దిగా చల్లారనిచ్చి ఉండలు కట్టి పక్కకు పెట్టుకోవాలి. తింటూ ఉంటే ఎంత టేస్ట్గా ఉంటాయంటే అంత టేస్ట్గా ఉంటాయి. సింపుల్, ఎంత ఫిఫ్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ కూడా పట్టదు. నాకైతే థర్టీ మినిట్స్లో అయిపోయింది. నేను చాలా ఈజీగా అయిపోయింది. చూడండి, ట్రై చేయండి మీరు కూడా. పిల్లలకి స్నాక్గా పెట్టడానికి చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు. చూస్తూనే తినాలనిపిస్తుంది, నోరు ఊరుతోంది కదా. వచ్చేసేయండి మరి తిందాం. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.